ఈ ఇష్యూ స్టార్ట్ అయిన టైంలో కూడా ఆహ్, శ్రేష్ఠికి నేను సపోర్ట్ చేస్తున్నాను అని అల్లు అర్జున్ అన్నారు. సో లైక్ తనకి అవకాశాలు ఇస్తాను అనేసి అంటే తనని తప్పు పట్టలేదు అని అనుకోవచ్చా?
అనలేదు, అదేదో ట్వీట్ వచ్చింది అనుకోవచ్చు. అంటే అది పుష్ప టూ సెట్స్లోనే ఇదంతా స్టార్ట్ అయింది కాబట్టి మేబీ ఆయన ఒక సాఫ్ట్ కార్నర్ చూపించుండొచ్చు. సరే, చిన్నమ్మాయి తెలుసో తెలియకో తప్పులు చేసిందో లేకపోతే వాళ్ళు తప్పులు చేశారో ఏదైనా సరే, మన నీ కెరీర్కి మేము ఉన్నాం అని ఒక చిన్న హామీ అయితే ఇచ్చారు వాళ్ళు. అది నాకు తెలిసింది, సుకుమార్ గారు చెప్పినట్టుగా సమాచారం. ఎందుకమ్మా అని చెప్పి జానీ మాస్టర్ని కూడా పిలిచి వాళ్ళ ఆవిడని అంద ముగ్గురు ముందు పంచాయతీ పెట్టి, అంటే అందరి ముందు కాదు, వాళ్ళ ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడారు అని కొంతమంది ఎవరో చెప్తే విన్నది. ఇదేంటంటే, పెళ్ళైన పిల్లలు ఉన్నాయన ఎందుకమ్మా నీకు, నీ పని నువ్వు చూసుకో, నీ కెరీర్కి ఏం డోకలేదు, మేము ఇస్తాం కదా ఛాన్స్లు అని చెప్పిన మాట అని తెలుస్తుంది.
ఓకే.
అది ఎంతవరకు నిజమో అనేది ఆయనే ధృవీకరించాలి.
సో ఇప్పుడు తిను ఇంత సడన్గా వచ్చి మాట్లాడడానికి వెనకాల ఎవరైనా ఉండొచ్చు అంటారా? What is your opinion?
నా వెనకాల ఎవరూ లేరు, ముఖ్యంగా అల్లు అర్జున్ సుకుమార్ గారు లేరు అని ఆవిడ చెప్పారు కదా.
ఓకే.
<laughs>